ఆయనకి యానాశెట్టి గారి అనుంగు మిత్రులం మేమంతా కలిసి తిరిగాము. చేయలేని పనిలే. వార్డులు ఎలక్షన్స్ అప్పుడంతా ఆయనతో కలిసి వార్డుల్లో అంతా తిరిగాము. ఏమిటేమిటో అన్నీ చేశాము. ఆ ఎలక్షన్స్కి సంబంధించినవి అన్నీ అవన్నీ తలుచుకుంటే ఒక్కసారి ఒళ్ళు గగురు పెడుస్తుంది. అయితే ఆ మహానేత ఈరోజు మన దగ్గర లేడు. మేము మాత్రం ఉన్నాము, ఆయన లేడు. అదొక పెద్ద ఆవేదన రగిల్చే విషయము. మీద మిక్కిలి మన ఎమ్మెల్యే గారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎన్నికైన మహా సందర్భం అనేది అదొక విధమైన మరపురాని సంఘటన. అటువంటి ఎమ్మెల్యే గారు మనకి రావడము మనం ఏదో పూర్వజన్మలో చేసుకున్న అదృష్టంగానే భావిస్తున్నాను నేను. ఆయన చేసే ప్రతి ఒక్కటి ఆయన స్వహస్తాలతో, ఆయన స్వఖర్చులతో చేస్తూ ఉన్నారు. తుమ్మలపెంట రోడ్డు కానీ, అక్కడ పైన రోడ్లు కానీ, అవతల ఫ్లైఓవర్కి సంబంధించి నీట్గా తయారైపోయింది. అదంతా గతుకులమయంగా ఉండేది, భయంకరంగా ఉండేది. అటువంటి ఎన్నో తలుచుకుంటే ఆయన తయారు ఇప్పుడు తయారు ఎంత పరిచయమో, మేమంతా కలిసి ఎంత ఫ్రెండ్షిప్గా తిరిగాము. అలానే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఇప్పుడుండే ఎమ్మెల్యే గారు, ఆయన చదువుకునేటప్పుడు ఎన్నో ప్రజోపయోగ కార్యక్రమాలన్నీ నిర్వహించాడు. ప్రతి ఒక్కటి స్టూడెంట్స్ కోసమే పాటుపడ్డాడు. అక్కడ ఎన్నో సమస్యలు ఉండేవి. ఆ సమస్యలన్నీ అప్పట్లోనే ఆయన భుజానేసుకొని వాటి కోసం తిరుగుతూ చేసిన పనులు ఎన్నో నాకు తెలుసు. అవతల మన ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక చెప్పనే అక్కర్లేదు. విపరీతంగా ఆయన శ్రమిస్తున్నాడు, అహోరాత్రాలు శ్రమిస్తున్నాడు. ఆయన ఎప్పుడు నిద్రపోతాడో, ఎప్పుడు లేస్తాడో, ఎప్పుడు ఈ ఫంక్షన్స్కి అటెండ్ అవుతాడో, ఎప్పుడు ఆయన చెప్పిన పనులన్నీ నిర్వహిస్తున్నాడో అది భగవంతునికే తెలుసు. ఎంతో ఆశ్చర్యకరమైన సంఘటన. ఆయన ఎక్కడ ఫంక్షన్లో నాకు ఎక్కడ కనబడినా ఎంతో ఆప్యాయంగా చేర్చుకుంటాడు. అక్కను చేర్చుకున్నప్పుడు నాకు అబ్బా ఎనలేని సంతోషం, ఒక విధమైన దానికి గురి అవుతా ఉంటాను. ఇంతకన్నా మహద్భాగ్యం మనకి కావాల్సిందే ఉంది. కావలి ప్రజలకు ఈ సదవకాశాన్ని కలిగించిన ఇది VR News వారికి ఆర్యవైశ్య కుటుంబంలో ఆయన జన్మించినాడు. అది వాళ్ళ అదృష్టంగా కూడా భావించవచ్చు, ఆర్యవైశ్యుల అదృష్టంగా కూడా భావించవచ్చు. ఆయన ఆర్యవైశ్యుల్లో జన్మించిన అంతా ఎక్కువగా విపరీతమైన ఇతర కులాలకి చేశాడు. ఇతర కులాల వాళ్ళతో తిరిగాడు, ఇతర కులాల వాళ్ళని బండి మీద ఎక్కించుకొని పోయేవాడు. ఏదైనా చిన్న పని కావాలన్నా కానీ రా ఎక్కు మా పోదాం రా అని చెప్పి ఆ పని చేసి ఆయన్ని ఇంటికి పంపించిన దాకా ఆయనకి నిద్ర పట్టేది. జరిగిపోతాయి కావలి నియోజకవర్గంలో పనులు. అంత మహానుభావుడు. ఈ అబ్బాయి వయసుకి చిన్నవాడైనా ఎన్ని పనులు ఏంది భుజస్కంధాల మీద వేసుకొని చేస్తాడు. ఆయనకి రాజకీయం బంగారుమయమైపోద్ది. ఇప్పుడు కాదు, నేను ఇక్కడ ఉన్నా లేకపోయినా ఆయన రాజకీయం బంగారుమయంగా నిర్వహిస్తాడు, బంగారు బాటలో పయనిస్తాడు అని నాతో చెప్పేది పార్వతమ్మ గారు. ఈ అవకాశాన్ని కలిగించినందుకు వాళ్ళకి నేను రుణపడి ఉన్నాను.